నాయకు నువ్వు కదా నాయకు.
చేశారు. వారికి జూలుకుంట గ్రామ ప్రజల తరఫున మరియు సోమందేపల్లి మండల తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు సోమందేపల్లి గ్రామస్తుల తరఫున స్వాగతం, సుస్వాగతం. రోడ్డు నిర్మాణం చేశారు, చాలా సంతోషం. ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ఇచ్చిన
శ్రీమతి సవితమ్మక్క గారికి రాష్ట్ర మంత్రివర్యులు ఈరోజు మన దూలుకుంట గ్రామం నుండి రోడ్డు పోటీ.
సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గంలోని సోమందేపల్లి మండలం జులుకుంట పంచాయతీలో గత కొన్ని సంవత్సరాలుగా అక్కడ ప్రజలు చాలా ఇబ్బంది పడుతూ ఎన్నికల సమయంలో కూడా మాకు ఈ రోడ్డు వేస్తే 4-5 పంచాయతీల వాడికి హిందూపురం పోవడానికి కానీ హాస్పిటల్కి కానీ మాకు పక్క ఊరుకు పోవడానికి కానీ చాలా ఇబ్బంది పడుతున్నాము అని చెప్పడం, ఖచ్చితంగా వేస్తామని చెప్పడం, ఈరోజు ఎన్ఆర్జీఎస్ ఫండ్స్లో ఈరోజు 1.5 కోటితో 1,50,00,000 రూపాయలతో ఈరోజు భూమి పూజ కార్యక్రమం కూడా మొదలుపెట్టాం. రాష్ట్ర వ్యాప్తంగా పల్లె పండుగ కార్యక్రమాలు జరుగుతున్నాయి. రాష్ట్రం నుంచి ఎన్డీఏ ప్రభుత్వంలో ఏ ఊర్లో చూసినా పల్లె పండుగ కార్యక్రమం జరుగుతున్నా. అదేవిధంగా మా నియోజకవర్గంలో కూడా అన్ని మండలాల్లోనూ ఎన్ఆర్జీఎస్ ద్వారా డ్రైనేజీలు, సీసీ రోడ్లు, బీటీ రోడ్లు కూడా జరుగుతున్నాయి. అందుకు నిధులు కేటాయించిన మాన్య శ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. గత ప్రభుత్వం 5 సంవత్సరాలు పరిపాలన గాలి కొదిలేసింది. గ్రామాల్లో కావచ్చు, ఆర్ఎంబి రోడ్లు కావచ్చు, అనేక ఇబ్బందులు ప్రజలు పడ్డం మాకు తెలుసు. కాబట్టి గతంలో 14, 19లోనే అభివృద్ధి చేసిన రోడ్లే తప్ప మరి ఈ 19, 24లో ఎలాంటి అభివృద్ధి జరగలేదు. ఆ జరగకపోవడంతో ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారు. ఒక పక్క ఆర్ఎంబి పాట్ హోల్స్ అన్ని రాష్ట్ర వ్యాప్తంగా పాట్ హోల్స్ అన్ని క్లోజ్ చేస్తూ ఈ రోజు ప్రజలు ప్రశాంతంగా యాక్సిడెంట్లు కూడా మన సర్వే చేసిన దాని ప్రకారం చూస్తే యాక్సిడెంట్లు కూడా హైవే మీద కావచ్చు, ఆర్ఎంబి మీద కూడా తగ్గాయన్న విషయాన్ని, అంటే ప్రజలు ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతో ఒక ఆర్ఎంబి రోడ్లు, గ్రామాల్లో లింకేజ్ రోడ్లు కూడా అన్ని అభివృద్ధి చేస్తున్నామన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, అదే విధంగా ఏదైతే మేము ఎన్నికల సమయంలో మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. మరి భారతదేశంలో ఉన్న రాష్ట్రాల్లో ఏ రాష్ట్రంలో కూడా 4,000 రూపాయలు పెన్షన్ ఇవ్వలేదు. ఒక ఆంధ్రప్రదేశ్ ఎన్డీఏ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ లోనే 4,000 పెన్షన్ ఇస్తున్నాం. అదే విధంగా వికలాంగులకు 3,000 ఉన్న పెన్షన్ 6,000 ఇస్తున్నాం. అదే కాకుండా 100% బెడ్డెడ్ ఉన్న 5,000 ఉన్న వారికి 15,000 రూపాయలు చేశాం. రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశాం, ఉచిత ఇసుక అందజేశాం, నాణ్యతమైన మందు కూడా అందజేశాం. చీప్ లిక్కర్లు కావచ్చు, గత ప్రభుత్వంలో కొన్ని బ్రాండ్లు వాళ్లే తయారు చేసి ఆ బ్రాండ్ల వల్ల ఈ రోజు కేసులు కూడా ఎంక్వైరీ జరుగుతున్నాయి. ఖచ్చితంగా ఎవరైతే తప్పుడు పని చేశారో, ఎవరైతే ప్రజల జీవితాలతో ఆడుకున్నారో వాళ్ళు ఎలాంటి వారైనా ఎక్కడ దాక్కున్నా ప్రజలు కోర్టుకు తీసుకొచ్చి వాళ్ళకి కఠినమైన శిక్షలు కూడా పడతాయన్న విషయం కూడా తెలియజేస్తూ మా నియోజకవర్గంలో కూడా అభివృద్ధి పరుగులు పెడుతుందన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తాను.